మా వారి నెంబర్ తీసుకో, రాంప్రసాద్ది చేపిస్తారు. అంటే పిల్లలకు నీళ్ళు లేకపోతే ఎట్లా? మంచి నీళ్ళు లేకపోతే ఎట్లా? చేపించమని చెప్తా, చేపించుకోండి ఇది. ఈరోజు సాయంత్రం రేపు కల్లా అయిపోయింది, ఇది తాగే నీళ్ళు రావాలా? చెప్పు, బూజు కొట్టి బూజు అంతా అట్లా పెట్టుకుంటే ఎట్లా గలీజు?
అదే సార్, కొంచెం
చేపించుకోవాలా? రిపేర్కును బూజుకి ఏం సంబంధం? సగం దరిద్రం అదే కదా.
కాకర్ల రంగనాథ్, కాకర్ల రంగనాథ్.
పిల్లలందరికీ నమస్కారం అమ్మా. అందరికీ పిల్లలకు నమస్కారం తల్లి.
అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కాకర్ల జగన్నాథ్ గారిని కూడా వచ్చి కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కాకర్ల రంగనాయకులు గారిని కూడా వచ్చి కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాం.
ఇక్కడ గురువులకు, టీచర్లకు, మేడాలకు అందరికీ నమస్కారం అమ్మా. మీరు పిల్లలు మీరు బాగా ఊరు బయట బాగా ఉన్నారు, బాగుంది స్కూలు. మీరు బాగా చదువుకోవాలా, వేరే ధ్యాస ఏం పెట్టుకోవద్దండి, చదువుకోవాలా. చదువుకొని ఈ రమణ మహర్షి ఆశ్రమానికి మంచి పేరు తేవాల. మీరు డాక్టర్లు గాను లేదా ఇట్లా ఏదన్నా చదువుకొని ఈరోజు మీకు అందరూ మేము ఎవరొకరు నేనే అని కాదు, నా ఇట్లా వాళ్ళు ఎవరన్నా కానీ మీకు సాయం చేస్తారు. సేమ్ అట్లే మీరు కూడా రేపు ఇంకో 10 మందికి మీరు సాయం చేయాల.
అది మనసులో పెట్టుకొని మీరంతా చదువుకోండి. మీకు ఇప్పుడు సార్ నాకేదో చెప్పాడు, వాటర్ ప్లాంట్ ఒకటి, నీళ్లు మంచినీళ్ళు బాగాలేవని చెప్పాడు, అది రిపేర్ చేపిస్తా. మీకు అందరికీ ఒక జత గుడ్డలే, ఒకటే జత స్కూల్ డ్రెస్ ఉందని చెప్పినారు. ఇంకో జత కూడా టైలర్ రమ్మని మీ అందరితో కొలతలు తీపిచ్చి అందరికీ ఇంకో జత కూడా కుట్టిస్తా. నీకు ఏది ఉన్నా కానీ మీ సార్ల తరపున మాకు చెప్తాడు. మా చేతనైన మా ముగ్గురు అన్నదమ్ముల్లో మా చేతనైన కాడికి మా ట్రస్ట్ తరపున మీకు ఏదైనా కానీ ఎల్లప్పుడూ మీకు సాయం చేసేదానికి మేము రెడీగా ఉంటాం. యాసానికి పోయినావుపా? అరా యాసానికి పోయినావు? ఈట కొట్టించినావా? బాగా చదువుకోవాలా, బాగా చదువుకో, సరేనా?
సాయం చేస్తావు కదా మళ్ళా.
ఇచ్చాడు ఇచ్చాడు, జైల్లో పెట్టిన.
అక్కడ నక్షత్ర Second class.
ఓకే.
Swathika Sai.
దా టోనీ, దా అట్రా అట్రా అటు ముందుకు రా, రండి, తిరిగండి.
Second class.
ఇంకా ఏం కావాలో ఈడ? మీకు ఏం సమస్యలు ఉన్నాయి ఈడ?
Second క్లాసా? టోనీ
ఏమన్నా సమస్యలు
సెకండ్ క్లాసే కదా సార్?
ఏం సమస్యలు ఉన్నాయి ఈడ
ఓకే.
చెప్పండి. ఏం కాదు, టీచర్లు ఎవరు ఏమనుకోరు, అందరూ మనాళ్ళే.
నా స్వీటీలే.
ఏం కాదు ఈడ.
థర్డ్ క్లాస్ హర్షియా ఎవరు?
బన్నీ రండి.
ఏరా?
హర్షియా
లేరా?
ఉమాంబి.
ఏ నువ్వు స్కూల్ డ్రెస్లో లేవు?
బిట్టునా బంటునా?
ఇది సెకండ్ సెకండ్ ఏనా?
నువ్వు స్కూల్ డ్రెస్లో లేవేమి?
దదా బన్నీ
బిట్టు ఓ అక్కడ చూడు.
అక్కడ
ఏమి నువ్వు స్కూల్ డ్రెస్ లేవు?
Vineetha, Vineetha third class Vineetha ఎవరా?
third class చేసిద్దా
Third class.
కీర్తి థర్డ్ క్లాసేనా?
ఇదమ్మా.
Third class రాని.
మరి
ఎనిమిదో రోడ్ అంటే కృష్ణాపురం కదా, సందు కాక అవతల సందా?
వినీత
ఎవరు లేరా?
ఏం పేర్లు చెప్తే కదమ్మా.
ఏం కాదు, అందరం ఉన్నాం, అట్లా అనుకోవద్దు, మేమంతా ఉన్నాం, మేము మనుషులమే అనుకో.
వినీత గీత.
నీకు బంధువులు అనుకుంటావా, ఇంకొకటి అనుకుంటావా, ఇంకోటి అనుకుంటావా, ఏమనుకుంటావా అనుకో, ఏం కాదు.
కీర్తి థర్డ్ క్లాస్, ఫోర్త్ క్లాస్ మా కీర్తన.
ఎన్ని రోజులైంది? ఏం కావాలో చెప్పు.
గీత. క్రికెటా? ఏం కావాలా? కరీముల్లా.
కొని కొని కొని.
ఆడతారా క్రికెట్?
ఏం కావాలా మీకు? స్పోర్ట్స్లో ఏం కావాలా? రెండు క్రికెట్ కిట్లా
రమణ.
ఇంకో సెట్ ఉంది.
ఏడ దొరుకుతాయి అవి?
అనిల్ రెడీ.
8 ఉండాలి చూడండి.
ఏదైనా
అడ్జస్ట్.
సరే, సరిపోతుంది.
ఎన్ని
బ్యాట్లకు పళ్ళకు వికెట్లు
పోయి వీళ్ళు ఎన్ని? 2 బ్యాట్లు,
వికెట్ సెట్, 2 వికెట్ సెట్లు, 3-4 బాల్.
బాల్ ఎక్కువ తీసుకో. వికెట్లు అంటే ఎన్ని వస్తాయి అవి?
ఇటు సైడ్ 3, సైడ్ 3, రెండు సెట్లు వస్తాయి.
2 సెట్ల బాల్. ఈ బ్యాట్లు తీసుకో. బ్యాట్లు ఎన్ని? వాళ్ళు రెండే కదా అడుగుతాను, 4
సరే.
తీసుకొని తారేసుకొని పోయిరాపండి. పోయిరాపు, నేను ఉంటా, పోయిరా పోయిరాప.
సాయి మళ్ళీ వస్తా ఉంటుంది.
ఈ 7 మంది పిల్లలకు తల్లి తండ్రి ఎవరూ లేరు, ఎవరు లేరు ఈ పిల్లలకు. అందుకు ఇన్ని రోజులు ఈ ఆశ్రమం కాపాడింది. ఈ ఆశ్రమం కూడా చాలా గొప్పతనం ఈ ఆశ్రమానికి. ఇంతమంది అనాథ పిల్లలను చూసుకొని ఇంతమందిని చదివడం, నా చేతనైన కాడికి ఈ 7 మంది పిల్లలను ఎంత దూరం చదువుకుంటే అంత దూరం నేను చదివిస్తాను. ఇక్కడి వరకు 10th class వరకు ఈడు ఉంది, 10th class వరకు ఈడు ఉంది, 10th class వరకు ఈడు ఉంది. ఈడు ఉన్న నాళ్ళు బట్టలు, బుక్కులు, ఇలా ఆరోగ్యపరంగా ఏమొచ్చినా నాదే బాధ్యత, నేనే చూసుకుంటాను. నాకు ఈడుండే టీచర్లు కానీ ఎవరన్నా ఫోన్ చేస్తే మా వాళ్ళు ఎవరన్నా కానీ వచ్చి వీళ్ళకి ఏం కావాలో అది అరేంజ్ చేస్తారు. 10th అయిపోయినాక నెక్స్ట్ పై చదువు వీళ్ళకి లేదు, ఈడ వీళ్ళకి లేదు కాబట్టి ఆ నుంచి నేనే మొత్తం అన్నీ నేనే తీసుకుంటాను. అవి కూడా ఎంతవరకు చదివితే అంతవరకు ఈ పిల్లలు
6 మంది బాధ్యత, 7 మంది బాధ్యత మీదే.
7 మంది, 7 మంది బాధ్యత నాదే.
అంటే వాళ్ళకు తల్లి తండ్రి ఎవరు లేరు, నువ్వే.
అన్నీ నేనే అనుకో, అన్నీ నేనే అనుకో.
Thank you.
వీళ్ళకి ఏ కష్టం వచ్చినా నాకు ఫోన్ చేస్తే, ఒకవేళ ఈ టీచర్లు ఒకవేళ నా ఇల్లు చూపించినా, నా ఇంటికాడికి వచ్చినా, నా ఇంట్లో వీళ్ళకు ఎనీ టైం అవకాశం ఉంటుంది. మా పిల్లల మాదిరే ఇళ్ళకు అవకాశం.
Thank you.
అవన్నీ ఒక పక్క తీసుకోండి, తీసుకోండి అన్నీ. ఇక మంచి కొట్టు, మంచి కొట్టు పట్టుకుంటారా.
నా బాల్ కింద పోయింది.
ఇక బాల్ తీసుకోండి. ఇక ఈ బాల్ ఉంది, ఆ బాల్ ఉంది. మళ్ళా మంచి మళ్ళా చక్కగా చేద్దాంలే, అవి కూడా చేపిద్దాంలే. ఏడన్నా చేపిద్దాం. ప్రస్తుతానికి పనులు జరుగుతాయి కదా.
ఐశ్వర్యములు, సుఖము, శాంతి కలుగజేయాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము. Thank you sir.
Bye అందరికీ బాయ్. నాకు ఒక్క మాట మీరు ఫోన్ చేస్తాను. మీకు విజిటింగ్ కార్డు ఇచ్చినా కదా, ఒక మాట టీచర్తో కానీ మేడంతో కానీ చెప్పి నాకు ఫోన్ చేస్తాను. అమ్మా బాగా చదువుకుంటుంది. బాగా చదువుకుంటే కొడతారంటే మేడంతో.